శ్రీమాత్రే నమః. దమయంతి కథ, నలదమయంతుల కథ నాలుగో భాగం. నలుడు చెప్పసాగాడు. కళ్యాణి, నేను నలుణ్ణి దిక్పాలకులు దూతగా నేను ఇక్కడికి వచ్చాను. సుందరి, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు నలుగురు నిన్ను వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నారు. నీవు ఆ నలుగురిలో ఒకరిని పతిగా వరించాలి. నేను ఈ సందేహాన్ని గైకొని నీ వద్దకు రావడం జరిగింది. ఎవరు చూడకుండా నీ మందిరంలోనికి ఎలా రాగలిగానన్నది కదా నీ సందేహం. ఆ దేవతల మహిమ వలన ఎవరికంటా పడకుండా నీ మందిరంలోకి ప్రవేశించగలిగాను. ఆ దేవతల సందేహాన్ని నీకు అందజేశాను. ఇప్పుడు నీకు ఏది అభీష్టమో దానిని చేయవలసింది. అప్పుడు దమయంతి బహుశ్రద్ధతో దేవతలకు నమస్కరించుకొని చిరునవ్వుతో, నరేంద్ర, మీరు నన్ను ప్రేమ దృష్టితో చూడండి. మీకు నేను ఏ విధంగా సేవలు చేయాలో ఆజ్ఞాపించండి. నా స్వామి మిమ్మలను గురించి హంస ద్వారా ఎప్పుడో విన్నాను. అప్పటి నుండి నేను మీ గురించే వ్యాకుల పడుతున్నాను. నేను మీ పాదచెంత నా సర్వస్వాన్ని అర్పించుకోదలిచాను. నన్ను సంపూర్ణ విశ్వాసంతో ప్రేమించండి. నేను మీ గురించి రాజులందరినీ విచ్చయ చేయిస్తాను. మీరు కనుక మీ దాసిగా నన్ను స్వీకరించని ఎడల నేను విషం త్రాగో, అగ్నిలో పడో, నీళ్లలో దూకో, ఉరిపోసుకోనో ఏదో విధంగా ప్రాణత్యాగం చేస్తాను అని తన హృదయగతాన్ని స్పష్టం చేసింది. నలుడు, నిన్ను గొప్ప గొప్ప దేవతలు కోరుకుంటున్నప్పుడు మనుషుణ్ణి నన్ను కోరుకుంటున్నావేమి? ఐశ్వర్యవంతులగు దేవతల చరణరేణువుతో కూడా సరిపోలని వాడను. నీవు నీ మనస్సును వారిపై లగ్నం చేసుకో. దేవతలకు అప్రియం చేస్తే మనుషులకు మృత్యువు వాటిల్లదు. నీవు నన్ను రక్షించు, వారిలో ఒకరిని వరించు అన్నాడు. నలుని మాటలు విని దమయంతి చాలా ఆందోళన చెందింది. ఆమె రెండు కళ్ళు అశ్రువులతో నిండిపోయాయి. ఆమె చెప్పసాగింది, నేను దేవతలకు నమస్కరిస్తూ నిన్ను పతిగా వరించుచున్నాను. ఇలాగని నేను సత్యశపథం చేస్తున్నాను. ఈ విధంగా అంటున్నప్పుడు దమయంతి శరీరము కంపించసాగాను, చేతులు జోడించి ఉండెను. నలమహారాజు చెప్పాడు, మంచిది, నీవలాగే చేయుము. నేను నీకొకటి చెప్పాలి. అదేమిటంటే, వారి దూతగా వచ్చినప్పుడు నేను వారి గురించి చెప్పడమే నా ధర్మం. తన స్వార్థం చూసుకోవడం దూత ధర్మం కానేరదు. ధర్మ విరుద్ధం కానప్పుడు నా స్వార్థము నెరవేరగలుగును. నీవు కూడా అటులే చేయవలెను. దమయంతి గద్గద స్వరంతో, నరేశ్వర, ఈ సందర్భంలో ఒక ధర్మోపాయము ఉంది. అది నిర్దోషితమైనది. దీనిని అనుసరింపచేస్తే నీకు ఏ దోషము అంటుకోదు. నీవు దిక్పాలురితో సహా స్వయంవర మండపానికి వస్తే నేను వారి సమక్షంలోనే నిన్ను వరిస్తాను. ఇందువల్ల దోషము ఆవగింజంత కూడా ఉండదు అని వివరించింది. అప్పుడు నలుడు దేవతల వద్దకు వెళ్ళాడు. వాళ్ళడుగక ఇలా చెప్పసాగాడు. నేను మీ ఆజ్ఞ గైకొని దమయంతి మందిరానికి వెళ్ళాను. బయట ముసలి ద్వారపాలకులుండిరి. మీ మీ ప్రభావం కారణంగా వారెవరూ నన్ను చూడనే లేదు. కేవలం దమయంతి, ఆమె పరిచారికులు మాత్రమే నన్ను చూడడం తటస్థించింది. నన్ను చూచి వారు ఆశ్చర్యంలో మునిగిపోయారు. నేను మాత్రం దమయంతి సన్నిధానంలో మీ మీ గుణగుణాలను వర్ణించాను. కానీ ఆమె మిమ్మల్ని ఎవరిని ఇష్టపడకుండా నన్ను వరించడానికి నిశ్చయించుకుంది. దేవతలందరూ స్వయంవరానికి వచ్చేయుదురుగాగా వారి సమక్షంలోనే నిన్ను వరిస్తానని, ఇందులో మీకు సందేహం ఉండబోదని నాతో చెప్పింది. నేను మీతో సంగతులన్నీ దాచకుండా చెప్పేశాను. చివరి సాక్ష్యం మీరే అని పూసగుచ్చినట్లు చెప్పాడు. శ్రీమాత్రే నమః. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.